అది బొమ్మ నాది నాది.
నాదే.
ఏడికి తెచ్చినావు? ఏడికి తెచ్చినావు? ఏడికి తెచ్చినావు? ఇదే వాళ్ళది.
ఇలా.
ఇదే వాళ్ళది. అన్నీ అందులో పెట్టుకుంటున్నావా? అవి కూడా పట్టుకురాపా అన్నీ. అవి కూడా ఒక్కొక్కటి తీసుకురాపో. అవి కూడా ఒక్కొక్కటి తీసుకొచ్చి లేచి అవన్నీ అవన్నీ లేచి అన్నీ లేచి నువ్వేం చేస్తున్నావు? లేచి ఇంట్లోకి పట్టుకరా, అవన్నీ పట్టుకరా ఇక్కడ, అవన్నీ పట్టుకరా అంటున్నా. అయిపోయిందా? ఏడ పెట్టు, ఈడ దీని కింద పెట్టు, ఈడ ఇక్కడ రా, ఈడ తెచ్చి పెట్టుకో, ఆడ పెట్టుకో, ఆడ పెట్టు, మంచం కింద పెట్టు. ఆ బొమ్మ కూడా తీసి అందులో వేసి, ఆ బొమ్మ కూడా తీసుకుపో. ఆడ పడ్డ చూడు ఆ బొమ్మ, బొమ్మ తీసుకుపో అందులో వేసి. అది కూడా తీసుకురా ఇప్పుడు, అవన్నీ పట్టుకురాపో, ఇవన్నీ పట్టుకురా. అందులో ఒక దాంట్లో ఒక దాంట్లో వేసి. ఫోన్ చేస్తలే నేను ఇప్పుడు, చూస్తలేను. అలా తీసుకురాపో. ఏ అలా పట్టుకురాపో, అలే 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 పట్టుకురాపో, అవన్నీ ఇస్తా పో, అవన్నీ పట్టుకురాపో.